మీ పేరు?
నా పేరు సునీల్ గుప్తా దత్తా.
ఏం చేస్తుంటారండి?
నేను వెండి సామాన్లు పాలిష్ పెడుతూ ఉంటాను. వెండి, రాగి, ఇత్తడి, కంచు ఇలాంటి పనులన్నీ చేస్తుంటాను. ఇలా మా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళకి ఏదన్నా మాలో మేము సహకరించుకుంటూ ముందుకెళ్ళాలని అలా మెయిన్ దానికి సహకరిస్తూ ఉంటాను.
సరేనండి. మరి ఇప్పుడు మీరు మనం చూసినట్టయితే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందండి. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. మరి ఆయన అధికారంలోకి రాగానే ఆయన ఇచ్చిన మాట ప్రకారం వికలాంగులకి ఒకేసారి 3000 పెన్షన్ పెంచారండి. మరి మీరు ఒక హ్యాండిక్యాప్డ్గా మీకు అసలు ఎలా అనిపిస్తుందండి?
నిజంగా ఆయన మాకు ఎలా ధైర్యం చెప్పాడంటే, ఒక కుటుంబానికి తండ్రిగా, తమ్ముడు తండ్రిగా, పెద్ద అన్నగా, తాతగా, ముత్తాతగా అనే ధైర్యాన్ని మాకు నిజంగా తీసుకొచ్చి చూపించాడు. ఇవాళ ఇంట్లో మేము గట్టిగా ఒక్క ముద్ద తినగలుగుతున్నాం. అది ఎలా అనిపించిందంటే, గత ప్రభుత్వంలో కూడా ఒక్కోసారి పెరిగిన ఖర్చులు ఏ రకంగా కరెంటు బిల్లే కానీ ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా పెరిగినాయి. అది పరిస్థితి ప్రభావం, అది ఓకే. ఇప్పుడు ఆయన పెంచలేదు, ఈయన పెంచాడు. అది 500 నుంచి 1500, 1500 నుంచి 3000, 3000 నుంచి ఇప్పుడు 6000 వచ్చింది. ఇది ఎటువంటి శుభవార్త? చిన్నపిల్లడికి చాక్లెట్ ఇస్తానంటేనే వాడు సంతోషంగా ఉంటాడు. అలాంటిది మాకు నిజంగా స్వీట్ బాక్స్ ఇచ్చి ఆయనే తిను నాన్న నీ పరిస్థితి ఇది, ఇలా దగ్గరుండి 1వ తారీఖు ఆయనే స్వయంగా వెళ్ళి పూరు గుడిసెలో పెనుమాకలో ఆయన వెళ్ళి స్వయంగా పెన్షన్ ఇవ్వడం అంటే మాకు ఎంత ధైర్యం వచ్చిందంటే నిజంగా మామూలు ధైర్యం అయితే కాదు. ఇవాళ మా గుండె మీద చేసుకొని మేము ధైర్యంగా ఉండగలుగుతున్నాం అంటే, మా కాళ్ళ మీద నించోగలుగుతున్నాం అంటే నిజంగా కొంత మట్టుకు ఆయన సపోర్ట్ ఇచ్చాడు. ఆయన ఎన్నిసార్లు ప్రమాణ స్వీకారం చేశారో, ఇప్పుడు 3 సార్లు అయిపోయింది, ఇది 4వ సారి. అది నిజంగా ధైర్యం మాకు బాగా అనిపించింది. ఇంకా ముందు ముందు కూడా మాకు స్వయం ఉపాధి, మాకంటూ మా కాళ్ళ మీద నించునే అవకాశాలు మాలో మాకు సహకరించుకోవడానికి మేము వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళి కొన్ని అర్జీలు ఇస్తుంటే ఆయన వచ్చి మా దగ్గరికే స్వయంగా ఏం నాన్న నీ బాధ ఏంటని కూడా నిన్న ఆయన దగ్గరికి వెళ్ళి నేను మాట అడిగితే ఏం కావాలి నాన్న అని అన్నారు. ఆ మాటకి నాకు షాక్ వేసింది. గద్దె రామ్మోహన్ రావు గారి దగ్గర మేము వెళ్ళి ప్రచారానికి పాల్గొన్నాం. ఆ ఫోటోలన్నీ తీసుకెళ్ళి నేను స్వయంగా ఆయనకి చూపించాను. ఆయన చూపిస్తే ఏంటి నాన్న ఏది ఇది అని, ఇదండి మేము ప్రచారం చేసామండి, మా వంతు సహకారం కూడా మేము ఇచ్చాం అనే మాట ఆయనకి చెప్పంగానే ఏం కావాలనే మాటకి ఎవరైనా తల్లి తండ్రి కొడుకుని అడుగుతారు, అలాంటి మాట ఆయన అడిగారు.
మరి అలాంటి మాట ఆయన అడిగారు అంటున్నారు. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను పెద్ద కొడుకులాగా, తమ్ముళ్ళలాగా, అన్నలాగా ఎన్నో చేశాను, ఒక మనవళ్ళలాగా ప్రజలకి అని చెప్పేసి అంటున్నారు. మరి మీకేం చేయలేదండి? వికలాంగులకి ఏం చేయలేదు ఆయన?
అది పూర్తిగా అయితే కొంత మటుకు కనిపించిన వాళ్ళకి ఏమో కానీ మేము ఎక్కడో ఉన్నాం. మా దగ్గరికే స్వయంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అర్జీలు తీసుకున్నట్టుగా ఆయన కూడా ఇచ్చుంటే మా బాధలు ఇవాళ ఇలా ఉండేవి కాదు. మరి ఆయన ఎందుకు అర్థం చేసుకోలేదో తెలియదు మాకు.
మరి గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చారు. మరి ఎక్కడికి వచ్చినా సరే పరదాలు కట్టుకొని తిరిగారండి. మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే ఆయన ఒక సీఎం స్థాయిలో ఉండి కూడా ఆయనే స్వయంగా వెళ్ళి ఒక ఇంటికి వెళ్ళి ఆయనే పెన్షన్లు ఇవ్వడం ఎలా చూడొచ్చండి?
అదే చెప్తున్నా కదా, 1వ తారీఖే పొద్దున్న 6ంటికి వెళ్ళి స్వయంగా పూరి గుడిసెలోకి వెళ్ళి ఎదిగో అమ్మ పెన్షను అని తలుపు కొట్టి ఆయన ఇవ్వగలిగాడంటే ఏ సీఎం కూడా చేయలే. ఒకవేళ ఎవరి ఉద్దేశం ఎలా ఉందో తెలియదు మాకు. ఆయన ఉద్దేశంలో ఉండగలిగింది, ఆయన చెయ్యాలనుకున్నాడు, ఆయన విజన్ ఏంటనేది మాకే అంతు పట్టట్లా. అంటే ఆ విజన్ వల్ల ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపుతుంది. ఆ వెలుగు ఎంత దూరం వెళ్తుందో ఆ సూర్యుడికే తెలుసు.
సరేండి. మరి అదే కాకుండా నిత్యావసర వస్తువుల ధరలండి. ప్రతి ఒక్కళ్ళు అంటే ఇబ్బంది పడేది అందరికీ కావాల్సిన నిత్యావసర వస్తువులండి. ఏ పని చేసుకున్న వాళ్ళకైనా ఇంట్లో గడవాలి కాబట్టి మరి గత ప్రభుత్వంలో అవన్నీ కూడా బాగా పెరిగిపోయిన పరిస్థితి ఉంది. కరెంటు బిల్లులు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు హామీ కూడా ఇచ్చారు. అంటే వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువుల మీద కూడా రేట్లు తగ్గించి ఇది తీసుకుంటామని చెప్పేసి, ఇవన్నీ తగ్గుతాయి అనుకుంటున్నారా? అసలు పరిపాలన ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చెత్త మీద పన్ను తీసేశారని తెలిసిందే, కరెంటు బిల్లు కూడా ఛార్జీలు తగ్గిస్తారని తెలిసిందే, నిత్యావసర వస్తువులు కూడా తగ్గిస్తున్నారని చెప్పారు. అమల్లోకి వచ్చినాయని వస్తున్నాయని అనుకున్నాం. ఒకవేళ ఈ రెండు జరిగినాయి కాబట్టి ఆ రెండు కూడా జరిగే తీరుతాయి.
Okay.
అది main.
Thank you so much అండి.
జరిగి తీరుస్తారు.
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి ఒకటి ఇక్కడే గుర్తుపెట్టుకోవాలండి, చంద్రబాబు నాయుడు గారు గెలిచి నిండా 20 రోజులు అవ్వకముందే ఢిల్లీ వెళ్ళి పెట్టుబడుల కోసం కంపెనీలతో మాట్లాడుకొని కేంద్రం దగ్గరికి వెళ్ళి నిధులు తీసుకురావడం కోసం, అభివృద్ధి చేయడం కోసం ఏ ఏ నిధులు దేనికి కేటాయించాలో నిధులు తీసుకురావడానికి వెళ్ళిన నాయకుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి చేసే నాయకుడు కాబట్టి, ప్రజలకు సుపరిపాలన అందించే నాయకుడు కాబట్టి, ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దే నాయకుడు కాబట్టి ఢిల్లీ వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద తొక్కేశారు. ఇదేనా మీరు చేసేది? మీరు చేసింది అదే పెద్దిరెడ్డి, నువ్వు A1 ముద్దాయిగా పెద్దిరెడ్డి, A1 ముద్దాయిగా నువ్వు, ఇద్దరు కలిసి ఒకే జైల్లో చెమ్మా చెక్క ఆడుకుందరు. కానీ ఎన్ని ఇసుక మీద ఎంత దోపిడీ చేశాడో ప్రతి ఒక్కటి కూడా ఎవరు లేని టైంలో ఎన్నైతే కాగితాలు తగలబెట్టారో ప్రతి ఒక్కరిది కూడా నిజ నిర్ధారణ తేలుతుంది. ప్రభుత్వానికి చూపించాల్సిన కాగితాలు అన్నీ కూడా మీరు దరఖాస్తు అన్నీ కూడా మీరు తగలబెట్టాల్సిన అవసరం మీకేంటి? ఎవరు లేని టైంలో అర్ధరాత్రి ఎవరు లేని ఏరియాలో కాగితాలు తగలబెట్టాల్సిన అవసరం ఏంటి? అన్నిట్లో పెద్దిరెడ్డి ఫోటోలు ఉండడం ఏంటి? ప్రతి ఒక్కదానికి కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ నాయకులకి, కార్యకర్తలకు ఉంది. ప్రతి చట్టం నీ చుట్టం కాదు జగన్మోహన్ రెడ్డి, నీ నాయకుల కార్యకర్తల చుట్టం కాదు. ప్రజాస్వామ్యం బతుకుంది. బిఆర్ డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తూ ఉంది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో. మీరు ఆనాడు రాజన్న రాజ్యాంగం రాసుకున్నారు, 5 సంవత్సరాలు మీ ఇష్టానుసారంగా పరిపాలించారు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే నడుస్తుంది, ప్రజాస్వామ్యమే నడుస్తుంది. ప్రజాస్వామ్యంలోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బతుకుతారు. ఎవడి చుట్టం కాదు చట్టాలు. చట్టం తన పను తాను చేసుకుంటూ పోయిద్ది. చట్టం ఎవడి చుట్టం కాదు, గుర్తుపెట్టుకో. చట్టానికి ఎవడైనా శిక్ష అర్హులే. తప్పు చేసిన వాడు ఎవడైనా శిక్ష అనుభవించాల్సిందే. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని చంద్రబాబు నాయుడు గారిని కాదు, జగన్మోహన్ రెడ్డి, లెవెన్ మోహన్ రెడ్డి నువ్వు హెచ్చరించేది. ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా నేను హెచ్చరిస్తా ఉన్నాను నిన్ను. ఖబర్దార్, జాగ్రత్త. పిచ్చి పిచ్చి కూతలు కూసిన చంద్రబాబు నాయుడు గారికి గౌరవం ఇవ్వకుండా మాట్లాడిన ఆంధ్ర రాష్ట్రంలో అడుగు కూడా పెట్టవు నువ్వు. ఆయన ప్రజల కోసం పరిపాలన చేస్తా ఉన్నాడు ఈరోజు. నువ్వు 5 సంవత్సరాలు దోచుకోవడం కోసం, దాచుకోవడం కోసం పరిపాలన చేశావు. నీ పరిపాలనకి స్వస్తి చెప్పారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. నువ్వు చంద్రబాబు నాయుడు గారికి గౌరవం ఇస్తేనే ప్రెస్ మీట్ మాట్లాడు. నువ్వు ప్రెస్ ముందు నిల్చొని చంద్రబాబు చంద్రబాబు అంటా ఉంటే ఒక కార్యకర్తగా నా కడుపు రగిలిపోతా ఉంది, గుర్తుపెట్టుకో. నువ్వు కనబడితే నిన్ను పొడి చేయాలనిపిస్తా ఉంది నాకు ఈరోజు. ఏంటయ్యా, ఏం బతుకు బతుకుతా ఉన్నావు? పెద్దవాళ్ళు నేర్పిన సంస్కారం ఇదేనా నీకు? అయినా నీ దగ్గర సంస్కారం ఎక్కడ ఏడ్చిందిలే? బాబాయిని చంపేయటాలు, తల్లిని కొట్టి తరిమేయటాలు, చెల్లిని గొంతు పట్టి గోడకు పట్టి లేపేసి ఆస్తులు అడిగితే మొత్తం దోచేసుకొని ఆడబిడ్డ ఉసురు కూడా పోసుకున్నావయ్యా. నీ ఇంటి ఆడబిడ్డ ఉసురు, తోడ పుట్టిన చెల్లి ఆమెకు రావాల్సిన ఆస్తి అడిగితే తన్ని తరిమేపిస్తావా? ఆడబిడ్డల ఉసురు ఊరికినే పోదు లెవెన్ మోహన్ రెడ్డి, గట్టిగా తగిలింది నీకు.
అట్లాగా నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేసావు కాబట్టే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గట్టి బుద్ధి చెప్పి నేను అదాల పాతలోకి తొక్కేశారు అంతే. నీ ప్రభుత్వాన్ని నేల నాకిచ్చేశారు అంతే. ఇలాగే మాట్లాడితే, నీ పద్ధతి మార్చుకోకపోతే, నువ్వు ఇట్లాగే పిచ్చకూతలు కూస్తే గుర్తుపెట్టుకో, 11 సీట్లు కాదు కదా, నువ్వు నిలుచున్న నియోజకవర్గంలో నిన్ను నీ నియోజకవర్గ ప్రజలు ఓడిస్తారని హెచ్చరిస్తా ఉన్నాను. ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, ప్రజలు మంచి పరిపాలన కోరుకున్నారు. గుర్తుపెట్టుకో, రావణాసురుడు లాంటోడివి నువ్వు. నీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తే ఈరోజు శ్రీరాముడు లాంటోడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మొత్తాన్ని కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని మంచి బాటలోకి తీసుకెళ్తా ఉన్నాడు. అలాంటి ఆయన మీద బురద చల్లినా, ఆయన చేసే 20 రోజుల్లోనే ఇంత చేశాడు, 5 సంవత్సరాలు ఇంకెంత చేస్తాడో అని నువ్వు భయభ్రాంతులకు గురైపోయి నిద్రపోయి రాత్రులు ఈ 20 రోజులు ఎన్ని గడిపావో కాబట్టే నువ్వు ప్రెస్ ముందుకు వచ్చి పిచ్చి కూతలకు వస్తా ఉన్నావు. నీ మతి భ్రమించిపోయింది. ఇలాంటి నువ్వు ఉంటే నిజంగా శాంతి అనేదే ఆంధ్ర రాష్ట్రంలో కోల్పోతాం మేము. కాబట్టి దయచేసి నువ్వు నీ పద్ధతి మార్చుకోమని ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా హెచ్చరిస్తా ఉన్నాను.